అబ్బా, పడకలో స్వర్గాన్ని చూపిస్తున్నాడనే కదా నీ మొగుణ్ణి ఇల్లరికానికి తెచ్చుకున్నావు. అఖిల, నువ్వు చాలా లక్కీనే. నాకు అలాంటి వాడు దొరికితే ఇంకా నా లైఫ్ కూడా స్వర్గమే.
జలసీగా తన ఫ్రెండ్ రజిత అన్న మాటలకు అఖిల,
పడక సుఖం కావాలంటే కాల్ బైక్ డబ్బులిచ్చినా సుఖపెడతాడు.
ఆ మాటలు విన్న రజిత,
చూడటానికి హ్యాండ్సమ్గానే ఉన్నాడు కదా, ఆ మ్యాటర్లో వీకా? మరి అయినా ఇంకా ఎందుకు వాడుతూనే ఉంటున్నావు?
కొన్ని పనులు అవ్వాలంటే ఇంకొన్ని భరించక తప్పదు. అయినా నీకేం తక్కువ, రాహుల్ కూడా బానే ఉంటాడుగా. You both look great together. ఏదో పెద్ద కరువులో ఉన్నట్టు పోయి పోయి హౌస్ హస్బెండ్ మీద పడ్డావు.
బాగుండడం వేరు, బాడీ ఉండడం వేరు. నీకు అర్థం కాదులే, నేను వెళ్తా, బాయ్.
బాడీ ఉన్నా బాగానే ఉన్నా అన్నింటికంటే ముందు పెళ్ళాన్ని జాగ్రత్తగా చూసుకోవాలనే మనసుండాలి. అది ఇంపార్టెంట్. నా లైఫ్కి అది రాసిపెట్టలేదు.
అఖిలకి పెళ్ళై 2 ఏళ్లయింది. సాగర్ని లవ్ చేసి ఇంట్లో ఒప్పించి మరీ ఇల్లరికానికి తెచ్చుకుంది.
అఖిల, ఇప్పటి నుంచి నాకు నువ్వు మాత్రమే ఉన్నావు, ఇంకెవ్వరూ లేరు. నా గురించి కానీ నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కానీ ఎప్పుడూ అడగనని నాకు మాటిస్తావా? ఇప్పుడు నీకు చెప్పాలనున్నా చెప్పలేని సిచ్యుయేషన్లో ఉన్నాను.
నేను నిన్ను ప్రేమించాను. నీ మీద నాకు నమ్మకం ఉంది. నాకు ఏ ప్రాబ్లం రానివ్వకుండా చూసుకుంటావని. నీకిచ్చిన మాట మీదే ఉంటాను. నా కోసం నువ్వు మా ఇంట్లో ఇల్లరికం రావడానికి ఒప్పుకున్నావు. ఏ ఆడపిల్లకి లేని అదృష్టం నాకు దొరికింది. ఇంతకు మించి నాకేమీ అక్కర్లేదు. Promise. I'll catch you later all.
Bye bye.
Happy married life. Akhila ఏమీ ఆలోచించకుండా సాగర్కి మాటిచ్చి తప్పు చేసిందా? సాగర్ అఖిలను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడా? అసలు ఏం చెప్పి అఖిలను ప్రేమలో పడేశాడు? సాగర్ తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలియనీయకుండా అఖిల తనని అంత నమ్మేలా ఎలా చేయగలిగాడు? సాగర్ ఇల్లరికంకి ఒప్పుకోవడం వెనుక మాస్టర్ ప్లాన్ ఏమైనా ఉందా? సాగర్ ఏ జాబ్ చేయకుండా ఆ ఇంట్లో అందరూ చెప్పింది చేస్తూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సాగర్ ఆ ఇంట్లో జీతం తీసుకోని పనోడు. సాగర్ని అందరూ అంత అవమానించడానికి మరో కారణం సాగర్ ఎక్కడ్నుంచి వచ్చాడో, అసలు అతని ఫ్యామిలీ ఎక్కడుందో ఎవరికీ తెలీదు. సాగర్ ఒక అనాథ అని అందరూ చులకనగా చూస్తూ ఉంటారు.
అదేంటి శైలజ, ఎంత ఇల్లరికపు అల్లుడైతే మాత్రం మరి కాళ్ళు కూడా జరపకుండా అలా కూర్చున్నావు? ఇంట్లో పనులు చేస్తున్నావు సరే, కనీసం అల్లుడన్న రెస్పెక్ట్ అయినా ఇవ్వాలి కదా.
అల్లుడా గిల్లుడా, కొంప మీద కూర్చొని తేరగా తింటున్నాడు. నా కూతురేదో ప్రేమించానని ఇంటికి తీసుకొచ్చిందని ఊరుకున్నాను. వాడు తినే తిండికి సగం పని కూడా చేయడు. మా నెత్తిన సెటగోపురం తప్ప ఏమీ లేదు.
కాని సాగర్ ఆ మాటల్ని పట్టించుకోకుండా
మీరు నాకు ప్రాణభిక్ష పెట్టారు, నాకు ఈ కొత్త జీవితాన్నిచ్చారు. మీకోసం ఎన్ని అవమానాలైనా భరిస్తాను
అని గోడకి ఉన్న ఒక ఫోటోని చూస్తూ తన మనసులో అనుకుంటూ ఉంటే,
సాగర్, సాగర్, ఎక్కడికి పోయి చచ్చావు?
ఆ ఇంట్లో వాళ్లు మాత్రం అతని సహనాన్ని అనుక్షణం పరీక్షిస్తూనే ఉన్నారు. కాని సాగర్ అఖిల తనని ప్రేమిస్తోంది, అది మాత్రం చాలు అనుకుంటూ లైఫ్ని గడిపేస్తున్నాడు.
తొందరగా రా.
వస్తున్నా అత్తయ్య. చెప్పత్తయ్య.
అక్కడ చెప్పులున్నాయి, వెళ్ళి తొందరగా కుట్టించుకునిరా. ఇవాళ సాయంత్రం మిస్టర్ రెడ్డిగారింట్లో ఫంక్షన్కి వేసుకునే చీరకి మ్యాచింగ్ చెప్పులవి. కొత్తవి దొరకడం చాలా కష్టం. వెళ్ళు వెళ్ళు, తొందరగా కుట్టించుకురా.
I care a damn. Rohit, నువ్వేం చేస్తావో తెలీదు. విత్ ఇన్ అ వీక్ errors అన్ని ఫిక్స్ చేసి క్లయింట్స్కి అక్యురేట్ ప్రోడక్ట్స్ డెలివరీ చేయాలి. చేయలేకపోయావో you and your team are fired.
Akhila, Akhila, coffee. Akhila, ఇవాళ మన యానివర్సరీ. ఈవినింగ్ బయటికి వెళ్దామా?
సాగర్, నా మూడేం బాలేదు, నన్ను ఇరిటేట్ చేయకు.
అఖిల, ఈరోజు మన పెళ్లి రోజు. ఆఫీస్ టెన్షన్స్ ఎప్పుడు ఉండేవే కదా. ఈ ఒక్క రోజైనా మనం టైం స్పెండ్ చేద్దాం, ఓకేనా?
Sagar, please just get out from here. నువ్వింకా ఇక్కడే ఉన్నావంటే నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఏంటి పెళ్లి రోజు? అసలు నువ్వు నా మొగుడువని ఇంకా గుర్తుందా నీకు? అసలు నువ్వు మగాడివేనా? రోషం లేదా? పెళ్ళం ఇంత కష్టపడుతుంటే నువ్వు హెల్ప్ చేయడం పోయి ఆఫీస్ టెన్షన్స్ ఎప్పుడూ ఉండేవే పక్కన పెట్టు అంటావా? నువ్వు మాటిచ్చి పక్కన పెట్టినంత ఈజీగా సిగ్గు లేకుండా నేను రెస్పాన్సిబిలిటీస్ని పక్కన పెట్టలేను. ఇల్లరికంకి ఒప్పుకుంటే నా మీద ప్రేమతో అనుకున్నా, కానీ ఇంటి మీద పడి తింటానికని తెలీదు. You're just a bloody parasite.
పెళ్లికి ముందు అన్నీ కలిసొచ్చిన సాగర్కి పెళ్ళయ్యాక ఏదీ అచ్చిరాలేదు. ఫ్యూచర్లో ప్రాఫిట్స్ వస్తాయని ఒక పనికి మాలిన కంపెనీలో షేర్స్ కొని ఇన్వెస్ట్ చేసి బికారిగా మారి తన సొంత ఇంట్లోంచి వెలివేయబడ్డాడు. ఇప్పుడు పెళ్ళాం ఇంట్లో గిన్నెలు కడుక్కుంటూ ఇంట్లో వాళ్ళకి టీ కాఫీలు ఇస్తూ కాలం వెళ్లదీస్తున్నాడు.
నేను మళ్ళీ చేస్తా. Hi.
Lovely roses to my beautiful lady and a surprise gift to celebrate this lovely moment.
Sagar, మొన్ననే కదా మనీష్ మల్హోత్రా డిజైనర్ శారీస్ గిఫ్ట్ ఇచ్చావు. ఇప్పుడు ఇవన్నీ అవసరమా చెప్పు?
ఇది special ring Akhila, for the special occasion. Will you marry me? ఒక్క నిమిషం. హలో
సాగర్, ఎంత పనిచేశావు? ఇప్పుడు నాన్నకు నేనేం చెప్పాలి?
బాబాయ్, నాకు తెలుసు మన ఇంట్లో అఖిలని ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరని, అందుకే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. నువ్వే ఈ విషయాన్ని తాతయ్యకి ఎలాగైనా చెప్పాలి.
ఏం మాట్లాడుతున్నావు సాగర్? పెళ్ళా? నేను కాల్ చేసింది దాని గురించి కాదు. నువ్వు వసుధా గ్రూప్లో పెట్టిన షేర్స్ పడిపోయాయి. నీ వల్ల మన కంపెనీ అప్పుల్లో పడింది. నాన్నకి హార్ట్అటాక్ వచ్చింది. నువ్వు మాత్రం ఇవేమీ పట్టినట్టు పెళ్లి చేసుకున్నావు. How selfish of you. నీకు మాకు ఇంకా ఏం సంబంధం లేదు. నువ్వు మాకు చచ్చిపోయినట్టే.
అఖిలకి అతని మీద ముందున్న ప్రేమ ఇప్పుడు లేదని సాగర్ అప్పుడప్పుడు అనుకుంటూ ఉండేవాడు. అఖిల వాళ్ల అమ్మ శైలజారెడ్డికి యూజ్ఫుల్గా ఉంటున్నాడని, అఖిల తనని భరిస్తోందా అనే అనుమానం కూడా ఉంది సాగర్కి. కాని ఎప్పటికప్పుడు
నా అఖిల అలాంటిది కాదు
అని తనకి తాను సర్ది చెప్పుకుంటూ ఉంటాడు.
సాగర్, టీ తీసుకునిరా, అలాగే అమ్మకి కాఫీ కూడా.
వస్తున్నాను అఖిల.
అదేం లేదులేవే, నేను చూసుకుంటానుగా, నువ్వేం వరి అవ్వకు.
అఖిల టీ.
మా ఇంట్లో ఒక పనోడున్నాడు, వాడికి చెప్పి చేయిస్తాను. ఇంకేంటి విశేషాలు?
అత్తయ్య కాఫీ.
ఈరోజు సాయంత్రమా?
అఖిల.
సరే, నేను కూడా వస్తా. ఇంతకీ మన వాళ్ళందరూ వస్తున్నారా? యా యా, అక్కడ కలుద్దాం.
మమ్మీ, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
బేబీ, ఇంకెన్ని రోజులు వాణ్ణి మేపాలి? వాడి వల్ల ఇంట్లో ఒక వారసుడైనా పుడతాడేమో అనుకున్నా, కానీ నాకు ఆ నమ్మకం కూడా పోతుంది.
ఆ మాటలకి ఏ సమాధానం చెప్పకుండా అఖిల మౌనంగా ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఇదంతా చాటుగా వింటున్న సాగర్కి గుండె చివుక్కుమంది. అఖిలకి ఇప్పుడు సాగర్ని మించిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. తను కష్టపడి స్థాపించిన కంపెనీకి చాలా నష్టం వచ్చింది. అఖిలకి ఇప్పుడు అక్షరాల 40 కోట్ల రూపాయలు కావాలి. లేదంటే కుటుంబం నడిరోడ్డున పడుతుంది. కట్టుకున్న మొగుడికి కష్టాలు చెప్పుకున్నా ఒరిగేది ఏం లేదని అఖిల నమ్మకం. అందుకే సాగర్కి ఏదీ చెప్పకుండా అన్నీ తనే చక్కబెట్టుకుంటోంది. అన్నీ కుదుటపడ్డాక ఒక నిర్ణయం తీసుకుందామని ఎదురు చూస్తోంది
రావు గారు, మా ఫ్యామిలీలో అందరూ ఎప్పటి నుంచో మీ బ్యాంకుకి ప్రివిలేజ్ కస్టమర్స్. మీరే ఏదో ఒకటి చేయాలి. మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ నేను ఇస్తాను. ప్లీజ్ ఈ ఒక్కసారికి హెల్ప్ చేయండి.
Sure madam.
వాడి వల్ల ఇంట్లో ఒక వారసుడైనా పుడతాడేమో అనుకున్నా, కానీ నాకు ఆ నమ్మకం కూడా పోతుంది.
ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సర్దుమణిగాక సాగర్ సంగతి చూడాలి. అసలు ఎందుకని ఎంతమంది ఏమన్నా సాగర్ సైలెంట్గా ఉంటాడు? ఆఖరికి పెళ్లి చేసుకున్న నన్ను కూడా ఒక్క మాట అయినా అనడు. అసలు సాగర్ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలి. లేదా సాగర్ ఇవన్నీ కావాలని చేస్తున్నాడా? అసలు సాగర్ వచ్చాకే నాకు ఈ కష్టాలు మొదలయ్యాయి. సాగర్ నన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడా, లేదా ఇంకేదైనా తన మనసులో దాగి ఉందా? అసలు సాగర్కి డివోర్స్ ఇచ్చేస్తే తను ఎలా రియాక్ట్ అవుతాడో
అని కార్లో ఆలోచిస్తోంది అఖిల.
మేడం, మన లాస్ట్ అసైన్మెంట్ కూడా వర్కౌట్ అవ్వలేదు మేడం. ప్రొడక్ట్లో ఎర్రర్ని మన టీం ఫిక్స్ చేయలేకపోయారు. క్లయింట్స్ అందరూ చాలా కోపంగా ఉన్నారు మేడం. మన ఇన్వెస్టర్స్ ఇప్పటికే కాల్స్ చేస్తున్నారు. ఏదో ఒకటి చేయండి మేడం.
కాని డబ్బులు లేకపోవడంతో ఏం చేయాలో తెలియని అఖిల బ్యాంక్లో లోన్ అడుగుతుంది. దానికి బ్యాంకు వాళ్ళు,
ఏం చూసి ఇమ్మంటావు? ఎవరు షూరిటీ పెడతారు?
Once again please check the file sir.
ఈ ప్రాపర్టీ పేపర్స్ అన్నింటిలోని లిటిగేషన్స్ ఉన్నాయి. దీని మీద ఎవరు ఎవరు హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తే ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి బ్యాంకుని మోసం చేద్దామని చూస్తావా
అని అఖిలని కించపరుస్తాడు. ఏం చేయాలో తెలియక ఆఫీస్కి వెళ్లే ఆలోచనలో పడుతుంది అఖిల. అఖిల వెళ్లడం చూసిన బ్యాంక్ మేనేజర్ వెంటనే ఫోన్ తీసి ప్రతాప్కి కాల్ చేస్తాడు.
చచ్చాడు సార్.
మీరు చెప్పినట్టే లోన్ ఇవ్వకుండా పంపించేశాను సార్.
అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఎప్పట్నుండో అఖిల కంపెనీని లాక్కోవడానికి వెయిట్ చేస్తున్న ప్రతాప్ అదే అవకాశంగా గూండాలను వేసుకుని అక్కడికొస్తాడు.
రాయ్, ఆడదానివి నీకెందుకు ఈ బిజినెస్లు ఇవన్నీ? ఇంట్లో కూరలు వండుకోక
అనడంతోనే కోపంతో చూస్తుంది అఖిల. అది అర్థమయ్యి వెంటనే
నీలాంటి చీప్ మనుషులతో ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు. నువ్వు మర్యాదగా ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళు. నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
నువ్వేమైనా చేసుకో, కానీ వారంలో నా డబ్బులు నాకు ఇవ్వకపోతే నీ సంగతి నీ వాళ్ల సంగతి చూస్తా.
అని చెప్పి వాళ్ల మనుషుల్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రతాప్.
ఇంకా తప్పేలా లేదు. తనకి కాల్ చేసి హెల్ప్ అడగటం ఒక్కటే ఆప్షన్. రిస్క్ తీసుకుంటున్నానని తెలుసు, కానీ తప్పదు. Come on Akhila.
Hello princess, finally we meet again.
అప్పు తీర్చడానికి ఫండింగ్ కోసం ట్రై చేస్తుంటే అప్పుడే రానా మల్హోత్రా ఫండింగ్ చేస్తాడని తెలిసి వెళ్లి అతన్ని కలుస్తుంది అఖిల.
World is so small my baby. నాకు తెలుసు నువ్వు నా దగ్గరికి వస్తావని. ఈసారి నిన్ను అస్సలు మిస్ చేసుకోను.
Hi ma'am, please come.
Yeah.
So how is my princess doing?
నేను బాగున్నాను రానా, thank you నన్ను కలవడానికి టైం ఇచ్చినందుకు.
నీకోసం నా దగ్గర టైం ఎప్పుడు ఉంటుంది అఖిల, కానీ నీకే నా కోసం టైమే లేదు.
మీ టైం చాలా ప్రీషియస్ అని నాకు తెలుసు రానా, అందుకే నేను వచ్చిన పనేంటో తొందరగా చెప్పేస్తాను. మీరు ఫండింగ్ చేస్తే 100 ఫ్యామిలీస్ని కాపాడిన వాళ్ళు అవుతారు.
దానివల్ల నాకేంటి లాభం?
అర్థం కాని అఖిల అలానే చూస్తుంటే అఖిలని తనివితీరా కింద నుండి మీదకి ఆశతో చూస్తూ
చూస్తుంటే పెళ్ళైనా ఇంకా ఏం కానట్టు కత్తిలా ఉన్నావు. నాకు కావలసింది నువ్వివ్వు, నీకు కావలసింది నేనిస్తా. పైసాకు పనికిరాని ఆ సాగర్ గాణ్ణి చేసుకున్నావు. నాకు తెలుసు వాడిప్పటి వరకు నిన్నేమీ చేసే ఛాన్స్ నువ్వివ్వలేదని. ఎన్ని రోజులు ఇలా ఎవరికీ కాకుండా ఉంటావు? అప్పుడు కూడా చెప్పాను, ఇప్పటికీ చెప్తున్నాను, నా ఆఫర్ అలాగే ఉంది. నా దగ్గరకొచ్చి I know how to make you happy.
అది విని లాగిపెట్టి ఒకటి పీకుతుంది అఖిల. ఆఫీసంతా సైలెంట్గా చూస్తుంటారు. రానా బుద్ధి తెలిసి కూడా వచ్చి అతన్ని ఫండింగ్ అడగడం తనదే తప్పు అనుకుని అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది అఖిల. అప్పు ఎలా తీర్చాలో తెలియక అదే ఆలోచనలతో ఇంటికి వెళుతుంది.
ఏమైంది అఖిల, ఎందుకలా ఉన్నావు?
నీకెందుకు, నువ్వు కూరలో పోపు వేసుకోపో.
అలా కాదు అఖిల, ప్రాబ్లం ఏంటో చెప్తేనే కదా నా వల్ల అయిన సహాయం చేస్తాను.
అసలు నువ్వు మగాడివేనా? కొంచెమైనా సిగ్గుందా? ఇంట్లో ఉండి ఆడపిల్లలాగా వంట పని చేసుకోవడానికి ఏమనిపించట్లేదా?
ఏ సాగర్, ఇలారా.
అత్తయ్య.
కిచెన్ చూడు ఎంత చండాలంగా ఉందో. వెళ్ళు, వెళ్ళి క్లీన్ చేసిరా.
ఓకే అత్తయ్య. హలో, ఎవరు?
సాగర్ అగ్నిహోత్రి అంటే మీరేనా?
అవును నేనే.
ఆ ఫోన్ చేసిన అతను సాగర్కి ఏదో చెప్పాడు. అది విన్న సాగర్ చాలా కోపంగా,
హే, నువ్వేం చేస్తావో నాకు అనవసరం. రేపటికల్లా అఖిలకి ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ అవ్వాలి. అఖిల ఇంకోసారి అలా బాధగా ఉండడం చూస్తే నేనేం చేస్తానో చెప్పను, చేసి చూపిస్తాను.
వాడెవ్వడైనా గాని అఖిల జోలికొస్తే నరికేస్తానని చెప్పు.
వెంటనే తన ఫోన్లో ఏదో నంబర్ డయల్ చేసి,
బాబాయ్, తాతయ్యకి చెప్పు, నాకు ఒక్క పని చేసి పెడితే ఆయన ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతాను.
చిల్లర కోసం అక్షయ పాత్రని వదులుకుంటున్నావు సాగర్. 7 తరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి పెట్టుకుని ఎవరో ఇంట్లో పనోళ్లా బతుకుతున్నావు. ఎవరి కోసం ఇదంతా?
ఆస్తి కన్నా ముఖ్యమైనవి ఇంకా చాలా ఉంటాయి బాబాయ్, అది నీకు చెప్పినా అర్థం కాదు.
కానీ ఆ అఖిల నీకు డైవర్స్ ఇద్దాం అనుకుంటుంది.
ఆ మాట విన్న సాగర్కి ఒక్కసారిగా బాధ తన్నుకొచ్చి కళ్లమట నీళ్లు తిరిగాయి. ఒక్క క్షణం ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
సాగర్, సాగర్ ఉన్నావా?
బాబాయ్, అఖిల మీద లేనిపోనివి చెప్పి తనని నాకు దూరం చేయాలని చూడొద్దు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, అది మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి
అంటూ సాగర్ ఏం చేయాలో తన బాబాయికి చెప్పాడు. అది విన్న అతనికి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టయింది. అతను వింటున్నది నిజమేనా అన్నట్టు భయం వేసింది.
నువ్వేం మాట్లాడుతున్నావు సాగర్? వద్దు, అలా చేయకు ప్లీజ్.
ఇక ఈ సాగర్ అంటే అందరికీ తెలిసేలా చేస్తా. ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ అవ్వనంత మాత్రాన భయపడే మనిషి కాదు అఖిల. ఇంకేదో జరిగి ఉంటుంది, ఎలాగైనా తెలుసుకోవాలి.
మరోపక్క ఆఫ్ట్రాల్ ఒక నార్మల్ ఫిగర్ రాణాని కొట్టడంతో పరువు మొత్తం పోయిందనుకుని ఇక అందరికీ ఫోన్ చేసి ఎవరూ అఖిల కంపెనీకి సాయం చేయకండని చెప్తాడు రానా. ఆ విషయం అందరికీ పాకిపోతుంది. అది తెలిసిన ప్రతాప్ ఇంకా కొందరు ఇన్వెస్టర్స్కి అఖిలకి ఫోన్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. భయంతో అఖిల ఫోన్ ఎత్తడం ఆపేస్తుంది.
రాయ్, బండ్లు తీయండ్రా.
అఖిల ఆఫీస్కు వెళ్తుంటే ఆమెని ఫాలో చేస్తున్న రానా మనుషులు, ప్రతాప్ మనుషులు అఖిల మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తారు. భయం వేసి అఖిల సాగర్కి ఫోన్ చేస్తుంది.
అఖిల,
సాగర్, సాగర్, వీళ్ళు ఏం చేస్తారోనని నాకు భయంగా ఉంది సాగర్.
అఖిల, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
అఖిల ఫోన్ నుండి తన లొకేషన్ని పంపిస్తుంది.
ఏంటే వాడెవడికో ఫోన్ చేశావు? వాడొచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావా? నీకెంత ధైర్యం ఉంటే రానాబాబునే కొడతావే? అయిపోయావే నువ్వు. ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు.
Leave me, please.
సాగర్ని చూసిన రానా మనుషులు, ప్రతాప్ మనుషులు అఖిలని వదిలేసి అలానే షాక్తో చూస్తుంటారు.
తమ్ముడు, ఒక సోడా కొట్టమ్మా.
సరే అన్నా, ఇదిగో అన్నా.
తమ్ముడు
అన్నా
ఇదిగో పండగ చేసుకో. హలో.
సరే అన్నా.
అన్నా, నువ్వేంటన్నా ఇక్కడ? నన్ను క్షమించన్నా, నీకు కావాల్సిన వాళ్ళని తెలీదన్నా. తెలిస్తే ఆమె జోలికి కూడా వెళ్ళేవాళ్ళం కాదు. ప్లీజ్ అన్నా, నీ మనిషి అని నాకు తెలీదు.
అప్పుడే అక్కడికి పోలీసు వాళ్ళొస్తారు.
సార్ మీరేంటి సార్ ఇక్కడ?
సార్ తప్పైపోయింది సార్. ఆ అమ్మాయి చెల్లెలు సార్ మాకు. మేము అదిగో మేము ఆ చెల్లిని ఏడిపించాం. మమ్మల్ని అరెస్ట్ చేయండి సార్, ప్లీజ్ ప్లీజ్ సార్. బయట ఉండేవాడు మమ్మల్ని బతకనివాడు సార్. మేము అదిగో మేము ఆ చెల్లిని ఏడిపించాం. మమ్మల్ని అరెస్ట్ చేయండి సార్, దయచేసి అరెస్ట్ చేయండి sir. Sir please sir, arrest చేయండి సార్. అమ్మా, తను మమ్మల్ని వదలడమ్మా, మమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్పమ్మా.
అని అక్కడున్న వాళ్ళని బ్రతిమలాడుతుంటే అందరూ షాక్లో చూస్తుంటారు.
చెల్లెమ్మా, తప్పైపోయింది, మమ్మల్ని వదిలేయమని చెప్పు. లేకుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వు. ఇంకెప్పుడు నీ జోలికి కానీ నీ కంపెనీ జోలికి కానీ రాము. కావాలంటే నీ అప్పంతా ఈ అన్నయ్య తీరుస్తాడమ్మా.
అమ్మా వెళ్ళమ్మా, వెళ్ళు. కూర్చోమ్మా, ఎక్కు, కూర్చో. అమ్మా వెళ్ళమ్మా, వెళ్ళు.
అసలు సాగర్ ఎవరు? గూండాలకి సాగర్కి సంబంధం ఏంటి? పోలీసులు సాగర్ని చూసి ఎందుకంత భయపడుతున్నారు? తన భార్య జోలికి వచ్చినందుకు రానాని ప్రతాప్ని ఏం చేస్తాడు? ఫ్యామిలీయే లేని అనాథ అనుకున్న సాగర్ అపర కోటీశ్వరుడా? అతని ఫ్యామిలీ చరిత్ర ఏంటి? అంత కోటీశ్వరుడైతే అందరికీ కాఫీలు టీలు ఇస్తూ ఆ ఇంటిలోనే ఎందుకుంటున్నాడు? తన బాబాయే భయపడేంతలా సాగర్ ఫోన్ కాల్లో అసలు ఏం చెప్పాడు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి
వెంటనే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ FM. వినండి సూపర్ హిట్ సిరీస్ కింగ్.